హాయ్ అండి, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా కర్రీ అండి. మనకు అన్ని కూరలలో ఈజీగా అయ్యే కర్రీ టమాటానేనండి. 2-3 టమాటాలు ఉంటే కోసి అలా పోనీకి వేస్తే ఇలా అయిపోతుంది. పిల్లలు ఏం కూర అన్నప్పుడు టమాటా కర్రీ అంటే అబ్బా టమాటానా అని విసుక్కుంటారు. అలా విసుక్కోకుండా ఉండడానికి ఈ టమాటా కర్రీని ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మామూలుగా మీడియం సైజు ఉండే వాటిని మనం తీసుకోవాలి. ఈ టమాటాలకు ఉన్న ఈ ముచ్చికలు ఉంటాయి కదా, తీసివేయాలి కంపల్సరీ ఎప్పుడైనా కానీ, ఎందుకు ఆరోగ్యపరంగా మంచిది కాదు అటు ఉంచుకుంటే. తర్వాత ఒక 4 వెల్లుల్లి, ఒక 2 లవంగాలు, 2 యాలకులు వేసి ఈ విధంగా దంచి పెట్టుకొని ఒక మీడియం సైజు ఉల్లిగడ్డలను ఇలా తురుముకోవాలి. గ్రేవీ కొరకు బాగుంటుంది. అంతే, ఇందులో ఏం లేవు ఎక్కువ ఇంగ్రీడియంట్స్. మనం తురిమి పెట్టుకున్న ఉల్లిగడ్డది పేస్ట్ ఉంది కదా, ఆ రసం ఇందులో పిండుకోవాలి. తర్వాత అన్నీ మనం అల్లం వెల్లిపాయ పేస్టు, ధనియాల పౌడర్ అన్నీ సగం సగం వేసుకొని సగం పోని కొరకు ఉంచుకోవాలి. అన్నీ ఈ విధంగా వేసుకున్నాక ఒక 2 స్పూన్ల రెడ్ మిర్చి పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకొని ఇవన్నీ మంచిగా ఇలా కలుపుకోవాలి. మనము చికెన్ మటన్కి ఎలా మనం కలిపి పెట్టుకుంటామో ఆ విధంగా మ్యారినేషన్ చేసి పెట్టుకోవాలన్నట్టు. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇవి మనం అన్నీ కలుపుకోగా సగం సగం ఉంచుకున్నాం కదా, అవన్నీ ఇందులో పోపు వేసుకోవాలి. ఇదంతా పచ్చివాసన రాస్మెల్ పోయే వరకు ఇలా వేగనిచ్చుకోవాలి. ఏం లేదు, సింపుల్ కర్రీ, ఒక 10 నిమిషాలలో అయిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అన్నంలో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అవి వేసుకొని, ఈ టమాటాలు ఉంటాయి కదా, టమాటాలను కాయల పలంగానే వండుకుంటే బాగుంటుంది. ఫంక్షన్లలో మనకు టమాటా గ్రేవీ కర్రీ పెడతారు చూడండి, కాకపోతే అందులో ఎక్కువ మసాలాలు వేస్తారు. ఇది మామూలుగా సింపుల్గా చేసుకునే కర్రీ. ఇలా టమాటాలు అన్నీ వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత మనము మూత తీసి ఇవి టమాటాలు మగ్గినాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా టమాటాలు కొంచెం మగ్గుతాయి. మగ్గినాక మనకు ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, ఇలా తేలి టమాటాలు కొంచెం మంచిగా ఉడికినాక అప్పుడు మనము వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసేసుకొని ఇంకా మనకు సరిపోయన్ని, కొంచెం మరీ చిక్కగా ఉండద్దు, మరీ లూజ్గా ఉండద్దు, ఇలా మామూలుగా ఉండాలి. ఇలా వాటర్ పోసేసుకొని ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి.
ఇలా చూడండి, ఇలా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. దించే ముందు కొంచెం కొబ్బరి పొడి, కొబ్బరి బాగా తినాలండి, మంచిది. కొంతమంది కొబ్బరి పొడి అస్సలే వాడరు.
నచ్చిందండి వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.